హాయ్ కనిపిస్తుందో తెలియదు, ఇది చాలా డార్క్. మీకు seven fifty rupees free shipping ఉంటుంది. బాగుంటుంది మనకి ఉప్పాటు ఇలా డిజైన్ చేశారు. అండ్ బాటమ్ వేర్ కూడా ఇలా ప్లెయిన్ తో ఇచ్చారు. ఇది చేసుకుంటారు అనమాట, అంత బాగుంది. ఇది కూడా ప్యూర్ పింక్ అనమాట. ఆరెంజ్ కలర్ మోస్ట్ ట్రెండ్ అవుతుంది కదా, దాని వచ్చేసరికి మనకి ఆ మెంతి గ్రీన్ కాలేజ్ యూనిఫామ్ గుర్తొస్తుందండి. చాలా లైట్ వెయిట్ ఉంది, మెటంగా ఎత్తుకునే వాళ్ళం కదా, ఆ విధంగా డిజైన్ చేశారు. ఇప్పుడు ఆ విధంగా ఉంది. అండ్ మనకి బాటమ్ వేర్ వచ్చేసరికి వైట్ ఇచ్చారు. టాప్ వచ్చి కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే అడిషనల్ ఆప్షన్ అనేది. So two fifty rupees two hundred తీసుకుంటారు. మనం హైదరాబాద్ ప్యూర్ బటా దుపటాస్ అయితే హైలైట్ చేశారండి, చాలా నీట్ గా ఇచ్చారు. కొన్ని కొన్ని డ్రెస్ మెటీరియల్స్ మనం దుపటా అండి, మనకి ఏ కట్ లైన్ ఇప్పుడు బాగా ట్రెండ్ నడుస్తుంది కదా, ఇది ఒరిజినల్ అండి, అంత బాగుంది అనమాట. కావాలంటే ఎవరైనా నీట్ గా ఉంది, చాలా బాగుంది అనమాట. కలర్ ఆప్షన్ కూడా అండ్ సెల్ఫ్ చేశారు మొత్తం కూడా. Bottom topping all over India. Any five తీసుకుంటే మీకు వన్ ట్వంటీ. హాయ్ హలో నమస్తే, welcome back to Lakshmi show. చాలా రోజైంది కదా మన వీడియో వినక మీరు. సో ఈ రోజు వచ్చేసరికి మీకోసం నేను డ్రెస్ మెటీరియల్ తీసుకొచ్చాను, చూసేద్దామా ఒక మరి వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ వన్ వచ్చేసరికి మీకు ఇది వీడియోలో డార్క్, మీకు ఏ కలర్ కనిపిస్తుందో నాకు తెలియదు, ఇది మెజంతా పింక్ అన్నమాట. చాలా నీట్ గా ఉంటుంది, చాలా డార్క్ కలర్. అండ్ మనకి బాందిని ప్రింట్ వస్తుంది, చాలా బాగుంది. Three piece set dress material అన్నమాట. చాలా లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి మనకి టాప్, టాప్ కింద ఇది బోటము, ఇది వచ్చేసి మనకి బోటమ్, బోటమ్ అండ్ దుపట్టా వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. త్రీ పీస్ సెట్ డ్రెస్ material అన్నమాట. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. అండ్ సెకండ్ వన్ వచ్చేసరికి సెకండ్ వన్ వచ్చేసరికి three piece set dress material అండి ఇవన్నీ కూడా. అండ్ కాటన్ మెటీరియల్ అన్నమాట, ప్యూర్ కాటన్, సబ్రయాన్ కూడా కలిపి మిక్స్ అయి ఉంటుంది. అండ్ చాలా నీట్ గా ఉంటుంది డ్రెస్ అంతా కూడా త్రీ పీస్ సెట్. అండ్ ఇది వచ్చేసరికి మనకి ఇలా టాప్ ఉంటుంది, ఈ విధంగా టాప్ వస్తుంది మనకి. ఎంత ఫ్లోరల్ ప్రింట్ తో డిజైన్ తో వచ్చింది. అండ్ బాటమ్ వచ్చేసరికి మీకు ఈ విధంగా ఉంటుంది సెల్ఫ్. అండ్ దుపట్టా వచ్చేసరికి మీకు లెంత్ ఈ విధంగా వస్తుంది, two point five meters length dupatta. చున్నీ వచ్చేసి జార్జెట్ టైప్ ఉంటుంది, చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. మీకు ఇక్కడ కర్దాని వర్క్ బీడ్స్ కూడా ఇచ్చాడు. ఇదంతా డిజిటల్ ప్రింట్ అండి, చాలా బాగుంటుంది, యూనిక్ స్టైల్ తో ఉంటుంది, చాలా బాగుంది టాప్. ఇది ఓన్లీ కాస్ట్ వచ్చేసరికి మీకు seven fifty rupees free shipping ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి విచిత్ర సిల్క్ లో సెకండ్ మోడల్ అన్నమాట. చాలా బాగుంది విచిత్ర సిల్క్ అన్నమాట.
ఇప్పుడు మనకి ఓన్లీ శారీసే కాదు కదా, డ్రెస్ మెటీరియల్స్ కూడా అందుబాటులో ఉండాలి కదా. ఇట్లా పెయింట్ తో డిజైన్ చేశారు, చాలా బాగుంది. అండ్ మీకు ఫస్ట్ ఇది వచ్చేసి దుపట్టా అన్నమాట. చాలా బాగుంది కదా షైనింగ్ మీకు విచిత్ర సిల్క్. ఇది వచ్చేసి మీకు కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ పడుతుంది. అండ్ డ్రెస్ మెటీరియల్ టాప్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది మనకి ఉక్పాట్ ఇలా డిజైన్ చేశారు. అండ్ బాటమ్ వేర్ కూడా ఇలా ప్లెయిన్ తో ఇచ్చారు. ఇది కూడా షైనింగ్ అవుతుంది, చాలా బాగుంది. క్లాత్ అంతా కూడా ఒరిజినల్ క్వాలిటీ అన్నమాట. All over India free shipping, premium quality, చాలా బాగుంది. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. అండ్ దీంట్లో కలర్ ఆప్షన్ వచ్చేసరికి మీకు ఇంకొక కలర్ కూడా ఉంది. అండ్ చాలా అందరు ఇష్టపడే కలర్ అండి, చాలా బాగుంటుంది కలర్ కూడా. ఎంత బాగుంటుందంటే ఇంకా నేను చెప్పాల్సిన అవసరం లేదు, చూడంగానే మీరు ఆర్డర్ చేసేసుకుంటారనమాట, అంత బాగుంది. ఇది కూడా ప్యూర్ పింక్ అన్నమాట. మనకి చాలా నీట్ గా నిండు కలర్ ఉంది. అండ్ వీడియోలో వచ్చేసరికి మీకు వేరే కలర్ లా అనిపిస్తుంది, I mean నాకు చూడడానికి అట్లా అనిపిస్తుంది. సో ఇది నిండు పింక్ అన్నమాట, చాలా బాగుంది. ఈ ఫ్లవర్ పింక్ మీకు ఏదైతే ఉందో సో ఆ పింక్ చాలా బాగుంది. అండ్ దీనికి కూడా దుప్పటా వచ్చేసరికి ఈ విధంగా పేరప్ చేశారు పెయింట్ డిజైన్ తోటి, విచిత్ర సిల్క్ అన్నమాట. చాలా బాగుంది డిజైన్ కూడా. అండ్ మీకు బాటము అండ్ టాప్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది క్లాత్. ఇక దీనికి పేరు పెట్టాల్సిన అవసరం లేదు. ఇది వచ్చేసరికి మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. కావాలంటే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి so orange colour most trend అవుతుంది కదా, దానికి సీక్వెన్సీ వర్క్ తోటి హైలైట్ చేశారు. చాలా బాగుంది డ్రెస్ మెటీరియల్. అండ్ వైట్ తో సీక్వెన్సీ వర్క్ ఇచ్చేసరికి దాని క్రేజ్ ఇంకా పెరిగిపోయిందండి, చాలా అనిపిస్తుంది. అలా త్రీ పీస్ సెట్ అండి, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి top and bottom and dupatta వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది అనమాట. సెల్ఫ్ మిక్సింగ్ ఉంది దుప్పటా, ఈ విధంగా వస్తుంది దుప్పటా వచ్చేసరికి మనకి హాఫ్ ప్యాంట్ హాఫ్ మనకి టాప్ ఏదైతే డిజైన్ ఇచ్చారో అట్లా త్రీ పీస్ సెట్ సీక్వెన్సీ వర్క్ చాలా బాగుంది. ఇది కూడా వచ్చేసరికి మీకు కాస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఎవరికి ఏది కావాలో త్వరగా ఆర్డర్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంటుంది. సింగిల్ సింగిల్ పీస్ అవైలబుల్ గా ఉంది. కలర్ ఆప్షన్ అయితే లేదు. అండ్ కలర్ ఆప్షన్ ఉన్నాయి కూడా నేను ప్రతి ఒక్కటి వీడియోలో మెన్షన్ చేయడం జరుగుతుంది. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసరికి మనకి ఆ మెంతి గ్రీన్ మంట అలా ఉండిపోయింది దుప్పటా, ఆ విధంగా ఉంది. అండ్ మనకి బాటమ్ వేర్ వచ్చేసరికి ఉంది. ఇది వచ్చేసరికి మెటీరియల్ చాలా బాగుంది కదా. ఇది ప్లెయిన్ పార్ట్ ఏదైతే ఉందో అక్కడ ఈ పోట్లీ బాల్స్ ఇచ్చారు మనకి. Two fifty rupees two hundred తీసుకుంటారు. మనం హైదరాబాద్ లో ఉన్న వాళ్ళకి చేసుకోవచ్చు మీకు నచ్చిన ఐటమ్. ఇది వచ్చేసరికి దుపట్టా. దుపటాస్ అయితే వేసుకోవడానికి ఇది ఒరిజినల్ అండి, అంత చాలా నీట్ గా ఉంది, చాలా బాగుంది అనమాట. అండ్ సెల్ఫ్ చేశారు మొత్తం కూడా. బాటమ్ టాప్ ఫైవ్ పీసెస్ వచ్చేసి మీకు ఐదు వందల రూపాయలకి. వాచింగ్, బాయ్.